புள்ளும் சிலம்பினகான் புள்ளரையன் கோயிலில் வெள்ளை விளைசெங்கம் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேமுலை நஞ்சண்டு கள்ளச்சகடம் கலக்கழியக் காலோச்சி வெள்ளத்தரவில் துயிலமர்ந்த வித்தினை உள்ளத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல விழுந்து அரியன்ற பேரரவம் உள்ளம் புகுந்து குளிர்ந்தேலோரெம்பாவாய்.
పక్షులు కలకలధ్వానాలు చేస్తూ తమ గూళ్ళు వదిలి వెళుతున్నాయి. ఆ పక్షులకి ఒక రాజు ఉన్నాడు తెలుసుగా? అవును, గరుత్మంతుడు. అయితే బద్ధకంతో అంది నిద్రమత్తులో ఉన్న గోపిక. ఆ గరుత్మంతుడికి స్వామి ఎవరు? అబ్బా, తెలుసులేవే, శ్రీమన్నారాయణుడు. ఆ శ్రీమన్నారాయణుని కోవెల నుండి ఆరాధనా సమయం అయింది. కోవెలకు రమ్మని ప్రభాత శంఖారావము అందరినీ పిలుస్తోంది. వినబడటం లేదా? అవన్నీ వినబడే వచ్చారా మీరంతా? అడిగిందా గోపిక. ఇంకా చెప్తా విను. విషమిచ్చి చంపాలనుకున్న పోతనికి మోక్షమిచ్చినవాడు, చంపవచ్చిన శకటాసురుణ్ణి తన శ్రీపాదములతో తొక్కి ముక్తినిచ్చినవాడు మన శ్రీకృష్ణుడే కదా. అవును, మన శ్రీకృష్ణుడే పాలకడలో శేషతల్పం పైన యోగనిద్ర చేసే శ్రీమన్నారాయణుడని మన గోశాలలో ఉన్న మునులు యోగాభ్యాస పరులు కూడా పలు విధాల కీర్తిస్తూ హరి హరి అని స్తోత్రాలు చేస్తూ ఉంటే, ఆ స్తోత్రాలు వాడవాడలా ప్రతిధ్వనిస్తూ ఉంటే, అవి మా మనసుల్లోకి చల్లగా ప్రవేశిస్తే మెల్లగా మేల్కాంచి వచ్చాము. నువ్వు కూడా మేలుకోవే. అబ్బా, మేలుకొనే ఉన్నాను కదే. మేలుకోవడం అంటే ఆ మేలుకోవడం కాదు. శ్రీకృష్ణస్వామి నామం తప్ప మరేమీ వినబడకూడదు. ఆయన రూపం తప్ప మరేమీ కనబడకూడదు. అలా స్వామి భక్తిలో మేలుకోవాలి. అలా మేల్కొని బయలుదేరు అంది గోపికలతో కలిసి ఆండాళ్ తల్లి.